Hello friends, welcome to ELIP property. Friends, మన ఎల్బీ నగర్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి just seven hundred meters walkable డిస్టెన్స్లో మనకు థర్టీ ఫీట్ సీసీ రోడ్ కనెక్టివిటీతో GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన స్టాండర్డ్ అపార్ట్మెంట్లో మనకు సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లోనే అపార్ట్మెంట్ ఫ్లాట్ అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఎవరైతే మన కొత్తపేట, ఎల్బీ నగర్ ఈ నియర్ బై లొకేషన్లో మనకు మెయిన్ రోడ్ నుంచి five hundred meters walkable distance and metro station నుంచి మనకు వాకబుల్ డిస్టెన్స్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. అండ్ ఏరియల్ వ్యూ తోటి మెట్రో స్టేషన్ నుంచి అపార్ట్మెంట్కి డిస్టెన్స్ మీకు ఇంతసేపు వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. ఇప్పుడు మీకు గ్రౌండ్ లెవెల్లో అపార్ట్మెంట్కి సంబంధించిన ఎలివేషన్, అప్రోచ్ రోడ్ అనేది కవర్ చేస్తున్నానండి. చూడండి, మనకు decent locality, clear title property, G H M C అప్రూవల్తో ఈ అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. Approach road, ground level view, ground లెవెల్లో ఉన్న పార్కింగ్ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు ఆల్రెడీ ఐసిఐసిఐ బ్యాంక్లో ప్రీ అప్రూవల్ ఉందండి. అండ్ గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. జీ ప్లస్ ఫోర్ కన్స్ట్రక్షన్ అండి. టోటల్ ఈ అపార్ట్మెంట్లో మనకు ఎయిట్ ఫ్లాట్స్ ఉంటాయి. ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో ఎయిట్ ఫ్లాట్స్. గ్రౌండ్ లెవెల్లో మనకు పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. Land share వచ్చేసి మనకి East Facing ఫ్లాట్కి thirty five square yards, west facing ఫ్లాట్కి thirty eight square yards provide చేశారండి. మీకు ఇప్పుడు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లోర్ ప్లాను ఒకే వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. Eleven fifty square feet built area. Flat అయితే స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. కిచెన్కి సంబంధించిన స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కిచెన్ కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. టోటల్ Land Area వచ్చేసి మనకు three naught three square yards అండి. మూడు వందల మూడు గజాల్లో మనకు జీ ప్లస్ ఫోర్ ఈ స్టాండర్లోన్ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అందులో మనకు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో టూ బిహెచ్కే ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేస్తున్నారండి. టోటల్ అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి East Facing అండి. బట్ ఇందులో ఫ్లాట్స్ ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసింది. ఈ west facing two B H K flat floor ప్లాన్లో మనకు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి మన కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. కామన్ వాష్రూమ్ వచ్చేసి మనకి ఇండియన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారండి. డైనింగ్ స్పేస్ దగ్గర అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇమీడియట్గా మనకు ఆక్యుపెన్సీ చేసుకోవచ్చు. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మాత్రం మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు.
East facing two B H K flat అయితే మనకు సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ కోట్ చేస్తున్నారండి. West facing two B H K flat అనేది ఎయిటీ ల్యాక్స్ ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. ఇది కామన్ కారిడార్ స్పేస్, స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఎలివేటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. దీని ఆపోజిట్గా మనకి ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన టూ బిహెచ్కే ఫ్లాట్ లొకేట్ అయ్యి ఉంది. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. East facing two B H K flat యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు థౌజండ్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ అండి, వెయ్యి యాభై స్క్వేర్ ఫీటు. ఫ్లాట్ కూడా మనకు చాలా స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. దీనికి సంబంధించి మనకు Land share వచ్చేసి థర్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ వచ్చిందండి. డెడికేటెడ్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది మన గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. అపార్ట్మెంట్లో మనకు అమ్యూనిటీస్ కింద పార్కింగ్ స్పేసు, Watchman కి సంబంధించిన రూమ్ కన్స్ట్రక్షన్ చేశారు. C C T V surveillance, power backup, elevator facility and bore water facility, municipal water connection అనేది ఈ అపార్ట్మెంట్కి అవైలబుల్ ఉంది. చూడండి, మనకు బాల్కనీ స్పేస్ని వాష్ ఏరియా లాగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ ఫ్లోర్ ప్లాన్లో కూడా మనకు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. కామన్ వాష్రూమ్ వచ్చేసి ఇండియన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఆ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మాత్రం మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ ప్రాపర్టీ మెయిన్ అడ్వాంటేజ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ మీటర్సే ఉంటుందండి మెయిన్ రోడ్ నుంచి. అండ్ మెట్రో స్టేషన్కి ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే లొకేట్ అయి ఉంది. ఎల్బీ నగర్, మనకు Ashtalakshmi temple, Victoria Memorial metro station, Kothapet లొకేషన్లో ఫ్లాట్స్ చూస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for supporting us.